హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు ప్రసాదాల్లో చేసుకునే పులిహోర చేస్తున్నానండి. సింపుల్గా మన ప్రసాదాల్లో టెంపుల్స్ దగ్గర ఎలా చేస్తారో అలా చేసే ప్రసాదం అండి పులిహోర. రైస్ నేను మాకు సరిపడా తీసుకున్నానండి. అంటే హాఫ్ కేజీ తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ కొంచెం తక్కువ తీసుకున్నా. చింతపండు ఇది తీసుకున్నానండి. హాఫ్ కేజీ కూడా తీసుకోలేదు, చింతపండు ఇది తీసుకున్నా. అంటే కేజీకి 200 గ్రాములు అయితే బాగుంటుందండి, పులుపు సరిపోద్ది. పులుపు తిన్నోళ్ళు 150 గ్రాములైనా వేసుకోవచ్చండి. ఇది కేజీ కాదు, హాఫ్ కేజీ కాదు, మాకు సరిపడా తీసుకున్నానండి. హాఫ్ కేజీ తక్కువ, అందుకే ఇది తీసుకున్నా. ఇంట్లో కావాల్సింది శనగపప్పు అండి. ఈ శనగపప్పు కూడా ఉడకపెట్టుకోవాలి మనము. నెక్స్ట్ ఇది మిరియాలు, మెంతులు, ఆవాలు. ఆవాలు వేయించుకోకూడదు కానండి, కొంచెం వేయించుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఈ పౌడర్ కలుపుకోవాలి. ఈ రైస్ కడిగి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక వండుకుందామండి. ఈలోగా ఇది జ్యూస్ తీసుకోవాలి. ఈ శనగపప్పు ఉడకపెట్టుకోవాలి. సరే అండి, చేద్దాం రండి. ఇట్లా శనగపప్పు కూడా ఉడుకుతుందండి. ఎట్లా ఉడకాలంటే ఇట్లా చాలండి, కట్టేసుకుందాం. కొంచెం పొలుగ్గానే తగలాలి తినేటప్పుడు. ఇక్కడ మనం చింతపండు ఉడకపెట్టుకున్నామండి. ఉడకపెట్టుకోవడం ఎలాగో మన ఛానల్లో ఉంది. స్టెయినర్లో పోసి వడపోసి ఇట్లా ఉడికించుకున్నానండి. ఇప్పుడు పోపేసుకోవటానికి ఇప్పుడు మనం ఈ మిరియాలు మెంతులు వేయించుకుందామండి. ఇవి వేయించుకుని, ఇవేమో వేయించుకోకూడదండి. కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుని మిక్సీ కొట్టుకుందాం. మిరియాలు మెంతులు వేయించుకుందాం. ఆవాలు అల్లము వేయించుకోవద్దు. ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టుకుందాం. కావాల్సినవి ఎండుమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవి వేయించుకుందామండి. ఊరికే లైట్గా. మెంతులు ఎక్కువ వేసుకోవాకండి, చేదు వస్తుంది. అట్లాగే ఈ మిరియాలు కూడా ఎక్కువ వేసుకోవాకండి, ఘాటు వస్తుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తాం కదా. అంతే అండి, ఊరికే లైట్గా మిక్సీ కొట్టుకుందామండి. మెంతులు, మిరియాలు, ఆవాలు అవి నలిగినాక కొంచెం అల్లం ముక్క వేసుకుందామండి. కొంచెం నలిగినాక ఈ మిక్సీ కొట్టినాక అప్పుడు అల్లం ముక్కేసుకుందాం. బాండి పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందాం సరిపడా. ఎక్కువే పోసానండి, కానీ అంత వేయను. ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఉడకబెట్టిన శనగపప్పు ఇట్లా స్టెయినర్లో వేసుకున్నానండి. ఉడకబెట్టిన శనగపప్పు ఇలా స్టెయినర్లో వేసుకున్నానండి. పప్పు ఇట్లా కొంచెం బద్దగానే ఉండాలి. ఇట్లా అంటే కొంచెం పులగ్గా ఉండాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, మనం ఇంట్లో పట్టించుకున్న పసుపు అండి. మా బండిని చూసి నవ్వకండి. మా పాప వాళ్ళు నాకు బాగున్నప్పుడు దీంట్లో కర్రీ చేసి మాడబెట్టేశారండి. ఫుల్ ఫీవర్ అండి. అయినా ప్రసాదాలు మీరు చేసుకుంటారని పెడుతున్నానండి, చూడండి. మా పిల్లలు బీరకాయ పాలు పోసి చేశారండి. నాకు జ్వరం అయితే ఎలా చేశారు అంటే నా యూట్యూబ్ ఛానల్లో చూసారంటండి. సాల్ట్ వేసుకుందాం. ఇది నా యూట్యూబ్ ఛానల్లో చూసి బీరకాయ పాలు పోసి చేశారండి. ఇంకోటేమో దొండకాయ కొబ్బరి చేద్దాం అనుకున్నారంట. మళ్ళీ అది హెవీగా ఉందని చెప్పి చేయలేదండి. బీరకాయ పాలు పోసి చేశారు, గుడ్లు టమాటా చేశారండి. పర్ఫెక్ట్గా నువ్వు చేసినట్టే వచ్చిందా మమ్మీ అంటున్నారు. ఎలా చేశారు అంటే నిన్ను చూసాం, యూట్యూబ్ చూసి చేసామని చెప్తున్నారండి. ఇప్పుడు కొంచెం ఇంగ వేసుకుందామండి. నాన్న ఇట్రా, ఇది మోతే ఇంగో డబ్బా.
నేను మనకు ఒకే ఇంగువ వేస్తున్నాను. పిల్లలకి ఇంగువ ఇష్టం ఉండదండి, కానీ ఇది ప్రసాదాల్లో చూపిస్తున్నా కదండి, ఇంగువ వెయ్యాలి. కొంచెం చాలండి. ఇది ఇట్లా ఉడికిపోయింది, వేగిపోయింది కదండి. ఇట్లా వేగిపోయినప్పుడు మనం ఉడకపెట్టుకున్న చింతపండు పేస్ట్ అండి. మర్చిపోయానండి, తాలింపులోనే శనగపప్పు కూడా వేసేయాలి, చింతపండు వేయకముందులే మర్చిపోయాను. ఇట్లా పులుసులో ఉడకనియ్యాలండి. ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం బెల్లం చిన్నది పీసు సరిగండి, ఇంత చాలు. ఇలా మంచిగా ఎగిరిపోయినాక కలుపుదామండి. అయిపోయిందండి. ఇట్లా దగ్గరికి వచ్చేసింది కదా, ఇట్లా కొంచెం అట్లా అడగంటుతూ ఉండగా నూనె పైకి వస్తుందండి. అప్పుడు స్టవ్ కట్టేసుకుని కొంచెం చల్లగా అయినాక కలుపుకుందామండి. అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసేసుకుని చేతులు మంచిగా డెటాల్తో కడుక్కుని అప్పుడు పులిహోర కలుపుకుందామండి. ఇట్లా రైస్ చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలండి.
ఇట్లా అండి, ఇట్లా కలిపేసుకుందామండి. రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా కలిపేసాం కదండి. మనము మిక్సీ కొట్టుకున్నది మిరియాలు, మెంతులు, ఆవాలు, కొంచెం అల్లం, ఇది వేసేసుకుని కలిపేసుకుందామండి. మనం ఎంత కలిపినా కానీ చెయ్యి పెట్టందే పులిహోర కలవదంటండి. అందుకే చేతులు మంచి డెటాల్తో కడుక్కోండి అని చెప్పాను. నానా టేస్ట్ చూడు. రెడీ చేసుకుందామండి ప్రసాదంలోకి పులిహోర. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మీరు కూడా ఇలాగే చేసుకోండి. మీకోసం పెడుతున్నాను నేను. ఇట్లా ఆవాలు, మెంతులు, ఆవాలు వేయించకూడదండి. మెంతులు, మిరియాలు కొంచెం లైట్గా వేయించి ఆవాలు అల్లం వేసి మిక్సీ కొట్టి ఆ పౌడర్ కలిపామండి. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఆంటీ గారు ఒకరు బాగా మన వీడియోస్ చూస్తారు, మన బాగా మన ఛానల్ ఇష్టం అంటే వాళ్ళ అత్తయ్య గారి కుకింగ్స్ కానీ దిబ్బరొట్లు అవన్నీ బాగా చూస్తారు. వాళ్ళు టీవీలో చూస్తారంటండి. వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఇండియన్ ఆంటీ ఇండియన్ ఆంటీ అంటున్నారంటండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. తెలుగు అమ్మాయి, తెలుగింటి అమ్మాయి, ఇండియా అమ్మాయి అని అంటున్నారు. Thank you so much అండి. అయితే వాళ్ళ మనవళ్ళని మనవరాల్ని పిలవాలంటండి. వాళ్ళ టీవీలో ఇండియన్ ఆంటీ పిలవాలి అని చెప్తున్నారంట, పిలవమని. రోషన్, సూర్య, సంధ్య అంటండి. రోషన్ బాబు, సంధ్య, సూర్య. హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? నేను ఇండియన్ ఆంటీని. మీరు కూడా మీ అమ్మమ్మ నానమ్మ, ఆంటీ గారు మీరు అమ్మమ్మ నానమ్మ, మీరు కూడా మీ అమ్మమ్మతో ప్రసాదం చేయించుకుని మీరు కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. అలాగే స్వీట్ కూడా ఉంది, పూర్ణం బూరెలు కూడా చేయించుకుని ఎలా ఉందో చెప్పండి. నేను మీ ఇండియన్ ఆంటీని, టీవీలో చూస్తున్నారు అన్నారు కదా, హాయ్ చెప్పమంటున్నారు కదా. హాయ్ బాబు, రోషన్ బాబు హాయ్, సంధ్య పాప హాయ్, సూర్యబాబు హాయ్. సరే అండి, మీరు కూడా ఇలాగే చేసుకుని ఇలా అయితే కామెంట్ చేయండి. Thank you అండి.